అన్నదాతలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచెల్లే అకౌంట్లోనైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు అయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారానైతే మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేయనున్నట్లుగా సమాచారము. అదేవిధంగా యాసంగి సీజన్, వానాకాలం సీజన్ రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి జమ చేస్తారా, మరి ఎన్ని ఎకరాల వరకు ఈ రోజు జమ చేస్తారు అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కొత్తగా కూడా రైతు భరోసా కోసం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ అన్ని విషయాల గురించి అయితే ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతు భరోసా డేట్ వచ్చేసింది. ఆ రోజే అన్నదాతల ఖాతాల్లోకి డబ్బులు. ఈ నెల పదహారున రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు. రైతులతో ముఖాముఖిగా మాట్లాడనున్న సీఎం రేవంత్ రెడ్డి. మరో వెయ్యి రైతు నేస్తం కేంద్రాలను ప్రారంభం. రైతు భరోసా చెల్లింపుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అందుకు అవసరమైనటువంటి నిధులను ఆర్థిక శాఖ సిద్ధం చేస్తుంది. ఈ నెల పదహారున రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వము సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మేరకు రైతుల ఖాతాలో నిధుల జమ చేసేందుకు కసరత్తు చేపట్టింది. ఇటీవల జరిగినటువంటి వ్యవసాయ శాఖ సమీక్ష మంత్రిమండలి సమావేశాల్లో రైతు భరోసా సాయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించారు. ఆర్థిక శాఖ అంచనాలను రూపొందించి సీఎంకు నివేదికగా నిధుల విడుదలకు ఆయన ఆమోదించినట్లు తెలియజేశారు. ఇటీవల జరిగినటువంటి కేబినెట్ భేటీలో అయితే మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి చర్చను అయితే రావడం జరిగింది. మరి ఎప్పటి నుంచి రైతు భరోసా అకౌంట్లో జమ చేయాలి? ఆల్రెడీ యాసంగి సీజన్ అయిపోయింది, వానాకాలం సీజన్ కూడా మొదలైపోయింది. మరి ఒకేసారి ఈ యొక్క రైతు భరోసాను అకౌంట్లో జమ చేయాలా, ఏ విధంగా అనే దాని గురించి అయితే కేబినెట్లో చర్చించడం జరిగింది. ఈ రోజు పదహారు తారీఖు రోజున అయితే మనకు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ ముందుకు వచ్చి అయితే మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే అన్నదాతల అకౌంట్లో జమ చేస్తారు అనేటువంటి సమాచారం అయితే ఉంది. ఇప్పుడు రైతుల ఖాతాలో సొమ్ము జమ చేసేందుకు లబ్ధిదారుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుంది. ఈ నెల పదహారున అంటే ఈ రోజు మంత్రులతో సీఎం సమావేశమై వివిధ అంశాలపై చర్చించనున్నట్లుగా సమాచారం. అదే రోజున సీఎం వ్యవసాయ శాఖ విశ్వవిద్యాలయం ఆడిటోరియం నుంచి రైతు నేస్తం కార్యక్రమం కింద వివిధ జిల్లాల రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ప్రతి మంగళవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి రైతు నేస్తం కింద రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ లో నిర్వహించనున్నారు. అయితే ఇక నుంచి అయితే మనకు ప్రతి మంగళవారం రోజున వ్యవసాయ శాఖ అధికారులు కానీ లేకుంటే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు కానీ మనకు వీడియో కాన్ఫరెన్స్ ముందుకు వచ్చి రైతులతోనైతే ముఖాముఖిగా చర్చించనున్నట్లు చర్చించనున్నట్టుగా మనకైతే చెప్తున్నారు. అదే విధంగా మనకు ఈ రోజునైతే వ్యవసాయ శాఖ ఏదైతే ఆడిటోరియం ఉందో ఆ ఆడిటోరియం నుంచి అయితే రైతు నేస్తం కార్యక్రమం కింద కొన్ని కొన్ని జిల్లాల్లోని రైతులతోనైతే మనకు నేరుగా ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడున్నట్టుగా సమాచారం. ఇప్పుడే మనకైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బుల గురించి కూడా చర్చించనున్నట్లుగా సమాచారం. అదేవిధంగా రైతులతో మాట్లాడేటువంటి సందర్భంలోనైతే ప్రతి ఒక్క అన్నదాత కూడా మనకు రైతు భరోసా టైం టు టైం వేయాలని చెప్పేసి అడగండి. అదేవిధంగా ఏదైతే బోనస్కు సంబంధించినటువంటి దాని మీద ఒక క్లారిటీ ఇవ్వమని చెప్పేసి అయితే అడగండి. ఏ ఏ జిల్లాల్లో ఈ యొక్క రైతు నేస్తం కార్యక్రమం కింద ముఖ్యమంత్రి గారు అయితే రైతులతో చర్చిస్తారో వారందరూ అన్నదాతలు అయితే ఇది గుర్తుంచుకోవాలి. ఈ రైతు నేస్తం కార్యక్రమంలో అధికారులు, శాస్త్రవేత్తలు రైతులకు సలహాలు, సూచనలు అందిస్తారు, సందేహాలను నివృత్తి చేస్తారు. సీఎం పాల్గొనే ముఖాముఖి కార్యక్రమం పదహారున మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల రైతు వేదికల్లో ఇది ప్రత్యక్ష ప్రసారం కానుంది. దీనిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు శుక్రవారం ఉన్నత స్థాయి సమీక్ష కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంగా నిర్వహించాలని చెప్పేసి ఆయన అయితే ఆదేశించారట. అయితే మనకు ఈ రోజున మధ్యాహ్నం అయితే ఆ మూడు గంటల ప్రాంతం నుంచి అయితే ముఖ్యమంత్రి గారు ఏ ఏ జిల్లాలోని దరిదాపుగా పదిహేను వందల రైతు వేదికల్లో ఇది ప్రత్యక్ష ప్రసారం కానుంది. పదిహేను వందల రైతు వేదికల్లో ఉన్నటువంటి అన్నదాతలతోనైతే శాస్త్రవేత్తలు కానీ, అధికారులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ నేరుగా మాట్లాడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకు ఆ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే ఆ జిల్లాలోని కలెక్టర్లకైతే టెలికాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరిగింది. ఆ యొక్క పదిహేను వందల ఏదైతే రైతు వేదికలు ఉన్నాయో ఆ రైతు వేదికలోనైతే పండుగ వాతావరణం అయితే నెలకొల్పాలి అనేటువంటి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజునైతే మనకు ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. ఎన్ని ఇది మనకు యాసంగి సీజన్, వానాకాలం సీజన్ రెండింటికి సంబంధించిన రైతు భరోసా ఇస్తారా, లేక ఒకే సీజన్కు సంబంధించిన రైతు భరోసా ఇస్తారా, అది కూడా ఎన్ని ఎకరాల వరకు మనకు అకౌంట్లో జమ చేస్తారు అనేటువంటి దాని గురించి అయితే మనకు మధ్యాహ్నం అయితే క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మరో వెయ్యి రైతు వేదికల్లో వీసీ సౌకర్యం, తెలంగాణలోని రైతు వేదికల్లో వీసీ అంటే వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యము విస్తరించనుంది. రాష్ట్రంలోని మొత్తము రెండు వేల ఆరు వందల ఒక రైతు వేదికలు ఉండగా ప్రస్తుతం ఐదు వందల చోట్ల మాత్రమే వీసీ సదుపాయం ఉంది. ఇప్పుడు కొత్తగా మరో వెయ్యి కేంద్రాల్లో ఈ సౌకర్యం కల్పించనున్నారు. ఇందుకోసం ప్రభుత్వము యాభై కోట్లను విడుదల చేసింది. టీవీలు, కంప్యూటర్లు ఏర్పాటు చేసి వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు అమర్చారు. ఈ నెల పదహారున జరిగేటువంటి సీఎంతో ముఖాముఖి సందర్భంగా కొత్త కేంద్రాల్లో వీసీ సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఇంకా పదకొండు వందల ఒకటి రైతు వేదికల్లోనూ వీసీ సేవలను ఈ ఏడాది చివరి వరకు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే మొత్తంగా మనకు రైతు వేదికల్లోనైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడేటువంటి సదుపాయం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో నేరుగా తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా ఎక్కడైనా మనకు ప్రాబ్లం ఏదైతే పంటలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేరుగా శాస్త్రవేత్తలు కానీ అధికారులు కానీ డైరెక్ట్గా రైతులతోనే మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ సదుపాయం అయితే కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు కానీ లేకుంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఏదైనా ఒక గ్రామంలో సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళే నేరుగా రైతులతోని ముఖాముఖిగా చర్చించడానికి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ సేవలు అయితే చాలా బాగుంటాయి అనేటువంటి ఉద్దేశంతోనైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దరిదాపుగా ఇప్పుడైతే పదిహేను వందల కేంద్రాల్లోనైతే ఈ రోజు సాయంత్రము మూడు గంటల నుంచి అయితే మనకు ఆ టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించనున్నారు. ఆ వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు కానీ లేకుంటే అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మనకైతే అందుబాటులో ఉంటారు. కాబట్టి పదిహేను వందల కేంద్రాల్లో ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఏదైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో ఆ రైతు సేవా కేంద్రాల కాడికి అయితే వెళ్ళండి. వారు చెప్పేటువంటి విషయాల గురించి అయితే తప్పకుండా మీరు అడిగి తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క బోనస్ కానీ లేకపోతే రైతు భరోసా కానీ లేకుంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనమైతే ఈ యొక్క టెలికాన్ఫరెన్స్లో చెప్పుకుంటేనైతే మనకు డైరెక్ట్గా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి కానీ లేకపోతే శాస్త్రవేత్తలకు కానీ వాళ్ళందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతనైతే దగ్గరలో ఉంటేనైతే ఈ యొక్క టెలికాన్ఫరెన్స్కి అయితే అటెండ్ కాండి. అదేవిధంగా ఈ వానాకాలం, యాసంగి రెండు సీజన్లకు సంబంధించినటువంటి రైతు భరోసా తప్పకుండా అకౌంట్లో జమ చేయాలి. టైం టు టైం అయితే రైతు భరోసా మాకు ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఆ ప్రభుత్వాన్ని అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ అడగడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనమైతే తప్పకుండా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క అన్నదాతనైతే ఇందులో పాల్గొనాలి. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.